Telangana Geetham, తెలంగాణ చిహ్నం విషయంలో రాజకీయాల్లో ఒక మినీ సైజ్ మాటల యుద్ధం నడుస్తుంది సార్. నిజంగా ఒక లేని గొడవని కాంగ్రెస్ తెచ్చుకుంది అనుకోవచ్చా ఈ ఇష్యూతో? ఓవరాల్గా ఈ ఇష్యూ కాంగ్రెస్ మీద ఎట్లాంటి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉందంటారు?
ప్రభావాల గురించి ప్రధాన్ని ఊహాగానాలు చేయలేం మనం. ఊహాగానాలు ప్రధాన్ని ఎలా చేయగలం చెప్పు. అసలు ఈ వివాదం ఏంటి? ఒక వివాదము తెలంగాణ గీతం గురించి, అది ప్రత్యేకించి కీరవాణి సంగీతం ఎందుకు ఉండాలి, తెలంగాణ వాళ్ళు లేరా, ఆంధ్ర వాళ్ళ సంగీతం ఎందుకు ఉండాలి అనేది బీఆర్ఎస్ ఎత్తుకుంటున్న వైఖరి. ఎందుకంటే బీఆర్ఎస్ తెలంగాణ అస్తిత్వము ఆధారంగా రాజకీయం చేస్తే తప్ప మనుగడ సాధించలేమన్న కంక్లూజన్కి వచ్చారు. అందుకే భారత రాష్ట్రం దాకా పోయి మళ్ళీ వెనక్కి వచ్చారు. తెలంగాణ బీఆర్ఎస్ ఎంపీలు ఉంటేనే తెలంగాణకు హక్కు ఉంటుంది అనే తెలంగాణ హక్కులకు తానే పరిరక్షకులు అంటూ కేసీఆర్ చెప్తున్నారు. అందులో ఆ పొలిటికల్ ప్లాన్లో భాగం ఇది. కానీ కేసీఆర్ కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మరి 10 ఏళ్ళైనా తెలంగాణ గీతం ఎందుకు ఫైనల్ చేయలేదు మీరు? 10 ఏళ్ళు అయినాక కూడా అందెశ్రీ గీతం ఇంట్రెస్ట్ లేకపోతే మరొకటి. వాళ్ళు రసమయి బాలకిషన్ స్టేట్మెంట్ ఇచ్చారు, అంటే అందెశ్రీ మార్పులు చేయడానికి ఎగ్రీ కాలే, అందుకే తెలంగాణ గీతం ఫైనల్ కాలే అని. సో అందెశ్రీ కాకపోతే మరొకరు రాసిన గీతం. ఫండమెంటల్ థింగ్ ఏంటంటే తెలంగాణ ఇంత ప్రజల ఆకాంక్షలతో పుట్టిన రాష్ట్రానికి ఒక ఆ గీతాన్ని, తెలంగాణ పోరాటాల్ని, తెలంగాణ రావటానికి వచ్చిన త్యాగాలను ఒక సింబలైజ్ చేస్తూ తెలంగాణ సంస్కృతి, చరిత్ర, సాంప్రదాయం, ఔన్నత్యం వీటిని గ్లోరిఫై చేస్తూ ఎందుకని ఒక గీతం ఫైనల్ కాలేకపోయింది? దానికి ఆన్సర్ చెప్పాలి కదా. ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. దానికి కీరవాణి ఎవరు? సంగీతానికి తెలంగాణ ఆంధ్ర ఉండదు కదా. ఇప్పుడు కర్ణాటక సంగీత విద్వాంసులు తెలుగు వాళ్ళు కూడా ఉంటారు. అది కర్ణాటక సంగీతం కనుక మేము పట్టించుకోమంటారా? ఇవాళ వెస్ట్రన్ మ్యూజిక్ కూడా మన వాళ్ళు ఆస్వాదిస్తున్నారు, ఆఫ్రికన్ మ్యూజిక్ కూడా ఆస్వాదిస్తున్నారు, పాప్ మ్యూజిక్ ఆస్వాదిస్తున్నారు, శాస్త్రీయ సంగీతము, ఇండియన్ క్లాసికల్ మ్యూజిక్ మీకులో అనేక రకాల ఉన్నాయి. మనం డ్యాన్స్ కళలకు ప్రత్యేకంగా ప్రాంతీయ సంకుచిత కోణం నుంచి కూడా చూడవచ్చా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఈ తెలంగాణ ఉద్యమ కాలంలో కూడా ట్యాంక్ బండ్ మీద విగ్రహాలను కూలగొట్టి నానా బీభత్సం చేశారు. తెలంగాణ వచ్చాక ఏం జరిగింది? ఆ ట్యాంక్ బండ్ పైన తెలంగాణ వైతాళికుల విగ్రహాలు ఏమన్నా ఎన్ని పెట్టారు చెప్పండి నాకు. సో ఇలా ప్రజల భావోద్వేగాలను రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందడానికి ఇలాంటి కాంట్రవర్సీస్ వస్తూనే ఉంటాయి. ఇక తెలంగాణ చిహ్నంలో కాకతీయుల గుర్తు తీసేస్తారా అని. వెల్, కాకతీయ సింబల్ అనేది రాచరిక దర్పానికి సింబల్, సాంస్కృతిక వారసత్వానికి సింబల్. నువ్వు ఎలా తీసుకుంటావంటే అలా తీసుకోవచ్చు. So it's more a heritage. ఇప్పుడు గోల్కొండ ఉంది, గోల్కొండ నిజాం నిరంకుశ పాలనకు సింబల్. అదే సమయంలో ఇప్పుడు గోల్కొండ మన వారసత్వ కట్టడంగా భావించి గౌరవిస్తున్నాము. సో అందువల్ల the way it is represented అనేది మ్యాటర్ అవుతుంది. ఇప్పుడు తెలంగాణకున్న అనేక అంశాలని అయితే మనం రిఫ్లెక్ట్ చేయలేం. కాకతీయ ద్వారం ఉంటుంది, చార్మినార్ ఉంటుంది, శాతవాహనులది ఉంటుంది, ఇలా ఇంకా చాలా సాంస్కృతిక పరమైన చారిత్రకపరమైన విశేషాలు ఉంటాయి. యునెస్కో గుర్తింపు పొందిన ఆ రామప్ప దేవాలయం ఎందుకు ఉండకూడదు? ఇలా ఎన్నని పెట్టగలం దాన్ని? ఏదైనా ఒక చిహ్నంలో మనం లిమిటెడ్గానే పెట్టగలం. అందువల్ల దీనిపైన కాంట్రవర్సీ రావడం కన్నా హోలిస్టిక్గా తెలంగాణ ఏర్పాటుకు ఒక తెలంగాణ యునీక్ ఐడెంటిటీని ప్రదర్శించేటువంటి రీతిలో ఉండేలా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అన్నిటినీ ఎలాగో పెట్టలేం మనం. ఇప్పుడు తెలంగాణలో ఉన్న మీకు పెంబర్తిలో ఉండేటువంటి ఆ కళల్ని, లేదు కరీంనగర్లో ఉండే సిల్వర్ ఫిలిగిరిని, సిరిసిల్ల మగ్గాలను, మీకు పోచంపల్లి నేతను అన్నిటినీ చూపెట్టాలంటే సాధ్యమవుతుందా? ప్రాక్టికల్గా అది ఓవరాల్గా తెలంగాణ స్ఫూర్తి నింపే విధంగా ఉంటే సరిపోతుంది.